యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలు. ఏదైనా వాక్య పరిచయ నిమిత్తము అపోస్తుల కార్యములు 12వ అధ్యాయము 5వ వచనం చదువుకుందాము. పేతురు చెరసాలలో ఉంచబడెను, సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను.
దేవునికి స్తోత్రం. Hallelujah, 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 praise the Lord, shalom, Maranatha. మీ అందరికీ వందనాలండి. మీరందరూ క్షేమంగా ఉన్నారని నేను భావిస్తున్నాను. క్షేమంగా ఉన్నాం కాబట్టే కదా ఈ ప్రోగ్రాం చూడగలుగుతున్నాం అని మీరు అనొచ్చు. కొంతమంది ఐసీయూలో ఉన్నారు, కొంతమంది హాస్పిటల్లో ఉన్నారు, కొంతమంది ఈ మొబైల్ ఇంటర్నెట్ యాక్సెస్కి దూరంగా ఉన్నారు. మనకి ఇవన్నీ ఈ టెక్నాలజీని దేవుడు అందుబాటులో ఉంచాడు. అందును బట్టి నేను ప్రభు నామాన్ని మహిమపరుస్తున్నాను. స్తోత్రం, హల్లెలూయా. నేను కూడా క్షేమంగా ఉన్నాను కాబట్టి మీ ముందు నిలబడగలిగాను. నేను సమాధిలో చేరుంటే నేను మాట్లాడిండేవాడిని కాదు, స్తుతించిండేవాడిని కాదు, ప్రార్థన చేసిండేవాడిని కాదు. దేవుడు నన్ను సజీవుడిగా ఉంచాడు. సజీవులున్న దేశములో, మీరు అంటే సజీవులున్న దేశములో దేవుడు నన్ను సజీవుడిగా ఉంచినందుకు స్తోత్రం. I praise God as he made me alive. నేను రాత్రి నిద్రపోయి లేస్తానని గ్యారంటీ లేదు, నాకే కాదు ఎవరికీ గ్యారంటీ లేదు. మనం ఊహించని వాళ్ళు మరణిస్తున్నారు. ఇక చచ్చిపోతాళ్లే చచ్చిపోతాళ్లే చచ్చిపోతాడు అనుకున్న వాళ్ళు చావడం లేదు. ఆయనకేందంటే ఇంకో 20-30 సంవత్సరాలు బతుకుతాడు అనుకున్న వాళ్ళు ఏం చేస్తున్నారు? నిన్నటి ఎపిసోడ్లో కూడా చెప్పాను, నా స్నేహితులు, నా చిన్ననాటి స్నేహితులు, ప్రభు నమ్ముకొని వారైనప్పటికీ కొంతమంది ఈ లోకాన్ని విడిచిపెట్టిపోయారు. వర్ధన్ అనేటువంటి స్నేహితుడు, శ్రీహరి అనేటువంటి స్నేహితుడు, తర్వాత బాలసుబ్రహ్మణ్యం అనే స్నేహితుడు, ఇప్పుడు నాలుగో స్నేహితుడిని నేను కోల్పోయాను. మనం కోల్పోతున్నాం అందరినీ. మనం కోల్పోతున్నామా అని ఆలోచిస్తే లేదు, వాళ్ళే మనల్ని కోల్పోతున్నారు అనిపిస్తుంది. వాళ్ళకి ఇప్పుడు కోల్పోయినా ఒకటే, కోల్పోకపోయినా ఒకటే, వాళ్ళు విశ్రాంతిలో ఉన్నారు. ఇప్పుడు మనం ఆలోచించేది వాళ్ళ గురించి కాదు, కానీ తెలియకుండా వాళ్ళ గురించి ఆలోచిస్తాం. మనం ఆలోచించేది మన గురించి మనం ఆలోచిస్తున్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
నూతన సంవత్సరంలో మనము ముందుకు వెళ్తున్నాం. ఇప్పటికే ఒక నెల దాటింది. రెండో నెలలో 5 రోజులు దాటాయి. 6వ రోజులో మనం ప్రవేశించాం. దేవుడు మనకు అనుగ్రహించిన మంచి దినము కొరకే దేవునికి స్తోత్రం. నేను ఎంతకాలం ఉండాలి, ఎక్కడ ఉండాలి, ఎలా ఉండాలి, ఎవరితో ఉండాలని ముందుగా దేవుడు నిర్ణయించాడు. అపోస్తల కార్యములో 17వ అధ్యాయంలో చెప్పినట్లుగా మన నివాస స్థలము యొక్క పొలిమేరలో ఆయన నిర్ణయించాడు. నేను నెల్లూరులో ఉండాల్సిన వాడిని కాదు, నేను అమెరికాలో ఉండాల్సిన వాడినండి అని అనుకోవాల్సిన అవసరం లేదు. నేను ఇక్కడ కాదు అక్కడే ఉండాల్సిన వాడిని, నేనేంటి ఇక్కడ ఉండడం అని మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు. మీరు ఎక్కడ ఉండాలో దేవుడు అక్కడే ఉంచాడు. ఇక్కడ ఉంటుండగా మిమ్మల్ని ఎక్కడికో తీసుకొని పోగలడు. ఇక్కడ నుంచి ఎక్కడికో తీసుకొని పోవడం గురించి కాదు, ఇక్కడ ఉంటుండగా మరో లెవెల్కి, మరో సైకలాజికల్గా మరో లెవెల్కి, లేదంటే స్పిరిచువల్గా మరో లెవెల్కి మిమ్మల్ని తీసుకుని పోతాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మీరందరూ క్షేమంగా ఉన్నారని నేను భావిస్తున్నాను. ఒక ప్రకటన, ప్రార్థన కోసం మీరు పాల్గొనడానికి, for your prayer and participation there is one announcement. దేవుని స్తోత్రం. ఏంటిది అనౌన్స్మెంట్ అంటే, ఇంకా వాక్యానికి ముందు ఇదేగా చెప్పేది, ఉద్యోగ కూడిక గురించే కదా చెప్పేది అనుకుంటారు. ఉద్యోగ కూడిక ముందు వరకు ఆయా సందర్భాల్లో ఇంచుమించు డైలీ నేను జ్ఞాపకం చేస్తాను. ఉద్యోగ కూడిక తర్వాత దాన్ని గుర్తు చేయాల్సిన అవసరం లేదు. కాకపోతే ఉద్యోగ కూడిక జరిగిన తర్వాత ఫిబ్రవరి 16వ తేదీ నేను ఇలా చెప్తాను. దేవుని స్తోత్రం, నిన్న జరిగిన ఉద్యోగ కూడిక చక్కగా జరిగింది, మీలో కొంతమంది పాల్గొన్నారని అంతవరకే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వచ్చే వారంలో అనగా నెక్స్ట్ వీక్, ఈ ఫిబ్రవరి నెల సెకండ్ వీక్లో లేకపోతే థర్డ్ వీక్ వస్తుందేమో అది, 13, 14, 15, క్షమించండి, 12, 13, 14, 15, 15 ఆదివారం లాస్ట్ ఫోర్త్ డే. ఏంటి ఫోర్త్ డే అంటారేమో, 12 first day, 13 second day, 14 third day, 15 fourth day. ఎందుకు చెప్తున్నంటే 4 రోజులు ఉపవాస కూడికలు. ఇంకా ఆదివారం ఉదయం ఆరాధన, సాయంకాలము ఉద్యోగ కూడిక అలా గడిచిపోతాయి కనుక ఈ 3 రోజులు ఉదయం సాయంత్రం, ఉదయం సాయంత్రం, ఉదయం సాయంత్రం మనం అక్కడక్కడ మీటింగ్ ఏర్పాటు చేస్తున్నాం. మా స్థానిక సంఘంలో కూడా జరుగుతున్నాయి. మాకు కొద్దిగా ఇళ్ల మధ్యలో మందిరం ఉంది కనుక, మాకు సెపరేట్ మందిరం అంటూ లేదు కనుక, సౌండ్ అని ఇతరులు ఇరుగు పొరుగు వాళ్ళు కాస్త అభ్యంతరం చేస్తున్నారు కనుక అక్కడ కొద్దిగా మైక్ పెట్టాలనో లేదా కొద్దిగా డ్రమ్ కొట్టాలనో కొద్దిగా గట్టి పాటాలనో కొద్దిగా ఆలోచిస్తున్నాం. ఇప్పటికే నేను 2 సార్లు స్టేషన్కి వెళ్ళాను, చుట్టుపక్కల వాళ్ళు కంప్లైంట్లు, ప్రతికూల పరిస్థితుల మధ్యలో పరిచర్య జరుగుతుంది. అయినప్పటికీ 22 సంవత్సరాలు ఎలా గడిచిపోయో నాకు తెలియడం లేదు. దేవుడు అద్భుతంగా నడిపించాడు. ఎటువంటి బోర్డు లేదు, ఆర్కెస్ట్రా లేదు, సౌండ్ సిస్టమ్ లేదు, ఎటువంటి రిజిస్ట్రేషన్ లేదు, ఏమీ లేదు. అయినప్పటికీ దేవుడు జరిగిస్తున్నాడు. దేవుని స్తోత్రం. వీటన్నిటి బట్టి నేను ఖచ్చితంగా చెప్పగలను, దేవుడు గొప్పవాడు. God is great, God is good, God is faithful, God is merciful అని దేవుని యొక్క గుణాతిశయాల గురించి చెప్పగలనే కానీ నాకు సహాయం చేసిన వాళ్ళు గొప్పవాళ్ళు, నేను గొప్పవాడిని, మా కుటుంబ సభ్యులు గొప్పవాళ్ళు, నాతో ఉన్న సేవకులు గొప్పవాళ్ళు నేను చెప్పడం లేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
దయచేసి జ్ఞాపకం చేసుకోండి, ఉజ్జీవ కూడిక, రివైవల్ మీటింగ్ ఇంకొక 8 రోజుల తర్వాత, అనగా నెక్స్ట్ సండే, అనగా రేపు సండే కాదు, అవతల సండే, సెకండ్ సండే కాదు, థర్డ్ సండే. 1వ తేదీ ఫస్ట్ సండే, 2వ తేదీ 8 వస్తుంది, 3వ సండే 15th జరగబోయేటువంటి ఈ మీటింగ్కి, ఉజ్జీవ కూడికి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఎందుకు ఇతను మాటి మాటికి చెప్తున్నాడు అని మీరు ఆలోచిస్తూ ప్రార్థనాపూర్వకంగా ఒక తీర్మానం తీసుకుని ఖచ్చితంగా రాగలరు. మిమ్మల్ని ఏదో హిప్నటైజ్ చేయడం లేదు. మీ టౌన్ హాల్కి వస్తున్నారు, రాబోతున్నారు, మీరు మలుపు తిరిగారు, అటు వస్తున్నారు, ఇటు వస్తున్నారు, ఇంట్లోంచి బయలుదేరారు, రెడీ అయ్యారు, బైక్ వేసుకున్నారు, కారు వేసుకున్నారు అని చెప్పడం లేదు నేను. Please do come. మీకు అందరికీ ప్రత్యేకమైన స్వాగతం పలుకుతున్నాం. ఈ కూడికలో ఇద్దరు దైవజనులు, అనగా నేను మరియు పాస్టర్ రాజశేఖర్ డానియల్ గారు వాక్య పరిచయం చేస్తున్నాం. సిస్టర్ జయసింతమ్మ గారు కపాడిపాలెం, సిస్టర్ మల్లికా ప్రతాప్ గారు కోవూరు, అంతేకాకుండా బ్రదర్ బటా సుధాకర్ గారు సువార్త గాయకులు. వారు ఈ ముగ్గురు మా స్థానిక సంఘ యవన బిడ్డలు. వీళ్ళందరూ కలిసి పాటలు పాడతారు. వీళ్ళు పాటలు పాడతారు, సోలో సాంగ్స్ లేదా గ్రూప్ సాంగ్స్ ఇలా ఉన్నాయి. వర్షిప్ ఉంటుంది. కాబట్టి 7:45కు ఫస్ట్ మెసేజ్, 8:30కి సెకండ్ మెసేజ్. కాబట్టి బ్రదర్ని కలుద్దాం అని మీరు రావాలనుకుంటే రావచ్చు, నాతో వచ్చి మీరు మాట్లాడచ్చు. నా తోడు దేవుజనులు ఉన్నారు. ఈ మీటింగ్ వచ్చేసి టౌన్ హాల్లో, విఆర్సీ గ్రౌండ్ పక్కన జరిగే ఉన్నటువంటి హాల్లో కనుక 6:30 నుంచి 9:30 వరకు జరిగేటువంటి కూడిక. ఆయన హెచ్చవలసి ఉన్నది, he must increase. ఆయన హెచ్చించబడాలి అనేటువంటి ఉద్దేశంతో, ఆయన్ని హెచ్చించాలి అనే ఉద్దేశంతో వాక్య పరిచర్యలోనైనా, ఆరాధనలో అయినా, పాటల్లో అయినా, ప్రార్థనలో అయినా ఆయన్ని హెచ్చించాలి అనేటువంటి ఉద్దేశంతో, ఒక ప్రాముఖ్యమైన ఉద్దేశంతో ఈ కూడికను ఏర్పాటు చేస్తున్నాం. ఈ కూడికి మిమ్మల్ని ఆహ్వానించేవారు మా జత పనివాడు, నా సహాయ కాపరైనటువంటి బ్రదర్ ఏ షాలేం రాజు గారు, అరవ షాలేం రాజు గారు సువార్త గాయకులు. అంతేకాకుండా బ్రదర్ జే పాల్ గారు, పాల్ సార్ అని మేము పిలుస్తుంటాం, ఆయన వారు మా సంఘ పెద్ద. అంతేకాకుండా బ్రదర్ కె సావియో సాబు గారు, అనగా మా సంఘ యవనస్తుడు. ఈ ప్రభు చిత్తం అయితే ఈ సంవత్సరం ఆయన బైబిల్ స్కూల్కి వెళ్తాడు. కనుక వీరు ముగ్గురు మిమ్మల్ని ఆహ్వానిస్తున్నారు. ఆహ్వానించడానికి అనేక మంది పేర్లు వేయలేం కనుక మనం వీళ్ళ ముగ్గురు పేర్లు పెట్టడం జరిగింది. ఈ ప్రోగ్రాము లైవ్ కూడా ఉంటుంది. ఒకవేళ మనకు వైఫై అవి సరిగా అందకపోతే, సిగ్నల్ లేకపోతే, ఏదో ప్రాబ్లం కానీ అయితే దాన్ని రికార్డ్ చేసి Gideon Mission Church అనేటువంటి మా యూట్యూబ్ ఛానల్లో వేయడం జరుగుతుంది. యూట్యూబ్ ఛానల్లో నేను చూడను వాటిని ఎప్పుడు మెసేజ్ చూడడం తప్ప ఎంతమంది సబ్స్క్రైబర్స్, ఏం కామెంట్స్ అనేది నేను చూడను. ఇంకేదైనా కామెంట్స్ వస్తే చూడడం అంతవరకు, దానికి ఏదైనా thank you very much అని ఏదో పెట్టడం తప్ప. కాబట్టి Gideon Mission Church అనేటువంటి ఛానల్లో ఇంచుమించు 1100 వీడియోస్ ఉన్నాయి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వీలంతా ఎక్కువ కాంటెంట్ ఇవ్వాలి, ఎక్కువ వీడియోస్ పెట్టాలనేది నా యొక్క ఉద్దేశం. అలాగని డైలీ ఒకటి డైలీ ఒకటి చెప్పిన ఆయా సందర్భాల్లో మెసేజ్లు, సండే మెసేజ్లు ఇవన్నీ కలుపుకొని ఇప్పటివరకు ఇంచుమించు ఆ ఛానల్ ఆరంభించబడి ఒక 2-3 సంవత్సరాలు కావచ్చు, 2 అంతే.
నేను దాని అడ్మిన్ ఏం కాదు, దాన్ని నేను చూడడం లేదు, మా సోదరులే చూస్తున్నారు. కాబట్టి ఇంచుమించు 1100 సందేశాలు అందులో ఉన్నాయి. SHANTHI TV ఛానల్లో ఇంచుమించు 2225 సందేశాలు ఉన్నాయి. సండే లైవ్ మెసేజ్లు, ఈ మెసేజ్లు అన్నీ కలిపి ఇంచుమించు ఒక 2-3 వేల సందేశాల వరకు సహోదరుడు సంతోష్ అనే పేరుతో మీరు చూడగలరు. దేవుని స్తోత్రం. ఒకవేళ నేను ప్రభు పిలుపు అందుకుని వెళ్ళిపోయినా కానీ మీరు వీటిని చూసుకుని గుర్తు చేసుకోవచ్చు, మా సహోదరుడు ఒకడున్నాడు కదా, దేవుడు ఆయన్ని వాడుకున్నాడు కదా అని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మనం దేవుని వాక్యంలోకి వద్దాం. నిన్న మనం ఆలోచించిన విషయాలు, ప్రార్థనలు ఫలించలేదు. ఈఎం బౌండ్స్ గారే అనుకుంటాను నేను, నాకు కరెక్ట్గా ఐడియా లేదు. కొటేషన్ లేకపోతే రావెన్ హిల్ గారు ఎవరో మరి ఆయన చెప్పినట్టు ఒక కొటేషన్ కూడా మీకు జ్ఞాపకం చేస్తాను. ఏది ఉత్తమం? ఫలించిన ప్రార్థన, ఫలించని ప్రార్థన, జవాబు వచ్చిన ప్రార్థన, జవాబు రాని ప్రార్థన, ఏది ఉత్తమం? జవాబు రాని ప్రార్థనే ఉత్తమం అన్నారు ఈ దైవజనులు. ఎందుకంటే అది దేవుని చిత్తాన్ని బయలుపరుస్తుంది అని చెప్పారు. పౌలు 3 సార్లు ప్రార్థన చేశాడు, దేవుడు నో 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 అన్నాడు. వేల ప్రార్థనలకి, పౌలు చేసిన ప్రార్థనలకి ఎస్ చెప్పిన దేవుడు ఎందుకు నో అన్నాడు? స్తోత్రం. సరే, ఏదేమన్నా ఈ నో అని చెప్పడం వల్ల అతనికి అర్థమైపోయింది. నో అని దేవుడు చెప్పినప్పుడు అతనికి అర్థమైన విషయం ఏంటంటే, ఇక నేను నాలుగోసారి ఇలా ప్రార్థన చేయకూడదు, దీని కొరకు అడగకూడదు. సరేనా? మనకిష్టమైంది మనం కోరి క్షీణత తెచ్చుకోకుండా ఆయన ఇష్టమైంది మనకు ఆయన ఇష్టపూర్వకంగా ఇచ్చినప్పుడు స్వీకరించి ఆశీర్వాదాన్ని పొందుకోవడం మంచిది కదా. క్షీణత పొందుకోవడం కాదు, క్షేమాభివృద్ధి పొందుకోవడం కావాలి. ఆయనకు తోచింది, ఆయనకి ఇష్టమైంది ఆయన ఇచ్చినప్పుడు క్షేమాభివృద్ధి కలుగుతుంది. మనం అడిగి పీడించి ఇసిగిచ్చి అలా చేసుకుంటే వచ్చేది క్షీణతే. వాళ్ళు మాంసం అడిగారు, మాంసం మాత్రమే దొరకలేదు. ముందు మాంసం దొరికింది, దాన్ని ఎంజాయ్ చేస్తున్నారు. ఏంటిది మాంసం తింటున్నప్పటికీ ఏదో క్షీణత? మాంసం తింటే బలం రావాలి కదా, ఏంటి క్షీణత? దేవుడిచ్చాడు క్షీణత. ఇంతకుముందు మన్నా తిన్నప్పుడు క్షీణత లేదు, మన్నా తిన్నప్పుడు క్షేమాభివృద్ధి ఉంది. మాంసం తిన్నప్పుడు, ఇప్పుడు మాంసం తినడం ఆరంభించిన తర్వాత వాళ్ళ మెనూలో మాంసమే కనిపించింది కానీ, పూరేడు పిట్టల మాంసమే కనిపించింది కానీ మన్నా కనిపించలేదు. ఇంతకుముందు వాళ్ళ మెనూ అంతా మన్నా దోశ, మన్నా బోండా, మన్నా వడ, అంటే అలా చేసుకున్నారు కదా, మీకు అర్థం కావడం చెప్తున్నాను. మన్నా బజ్జీ, మన్నా పూరి, మన్నా చపాతీ ఇవన్నీ చేసుకున్నారు. తర్వాత మధ్యాహ్నం కూడా మన్నా ఫ్రైడ్ రైస్, మన్నా బిర్యానీ, మన్నా వైట్ రైస్, మన్నా జావా, మన్నా సంగటి, తర్వాత రాత్రి కూడా. కానీ ఇప్పుడు ఈ మెనూలో మాంసం చేరిన తర్వాత చూసండి, ఒక దినము కాదు, వారం దినం కాదు, 10 రోజులు కాదు, ఒక నెల రోజులు వాళ్ళు ఇసుగు వచ్చేదాకా మాంసం తిన్నారు. ఛీ, ఏ మాంసం అండి! 40 సంవత్సరాలు తిన్నా విసుగురాని ఆహారం నెల రోజులు తినేసరికి ఆహారం విసుగు వచ్చింది. ఎట తింటారండి రోజు మాంసం, ఎట తింటారండి పూట పూటకి అని కొంతమంది గురించి అంటుంటారు. సరే, దేవుని స్తోత్రం. ఫలించని ప్రార్థనలు ఒకటి, ఎందుకు ఫలించలేదు అంటున్నామంటే కొందరికి విడుదల కలుగు చేయలేదు. యాకోబు యొక్క మరణాన్ని అడ్డుకోలేకపోయింది. పేతురు యొక్క అరెస్టుని, పేతురు బంధించబడ్డాన్ని, పేతురు చెరసాల్లో వేయబడ్డాన్ని అడ్డగించలేకపోయింది. యాకోబు మరణంలాగా, యాకోబు మరణానికి ముందు జరిగినటువంటి ఇంచుమించు ఒక 6-7 సంవత్సరాల క్రితం జరిగినట్టు స్టెఫను మరణం, స్టెఫను మరణము యొక్క జ్ఞాపకాల్లో నుంచి బయటికి రాలేనటువంటి కోలుకోలేని సంఘానికి మరొక దెబ్బ యాకోబు మరణం. ఇలా ఉంటుండగా పేతురు మరణాన్ని గురించి ఊహాగానాలు. కానీ పేతురు ఇంకను నాకు తెలిసి దీని తర్వాత ఇంచుమించు ఒక 20 సంవత్సరాలు 25 సంవత్సరాలు బతికాడు. పస్కా పండగ తర్వాత చచ్చిపోతాడు అనుకున్నవాడు కనీసం ఒక 30 సంవత్సరాలు బతికాడు. ఇంకా చెప్పాలంటే హిజ్కియా ఆయుష్ను 15 సంవత్సరాలు పొడిగిస్తే ఇతని ఆయుష్ని, పేతురు ఆయుష్ని దేవుడు 30 సంవత్సరాలు పొడిగించినట్టు అర్థం చేసుకోవచ్చు. ఖచ్చితంగా 30 అని నేను అన్ను, 25 కావచ్చు, ఎంతైనా కావచ్చు. కారణం ఏంటంటే ఆయన ఇంచుమించు మన పౌలు గారు చనిపోయిన తర్వాత లేకపోతే దానికి ముందు అనగా ఇంచుమించు 66లో, ఇది 44లో జరుగుతుంది. ఒక 22 సంవత్సరాల తర్వాత కూడా బతికే ఉన్నాడు ఆయన. నిన్ను చంపుతామని శత్రువులు సవాల్ చేస్తాడు, నిన్ను లేకుండా చేస్తామని, నిన్ను ఈ ఊర్లో ఉండకుండా చేస్తామని సవాలు విసురుతాడేమో. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, మన ఆయుష్ను దేవుడు పొడిగించి మనము ఎక్కడ ఉండాలో దేవుడు అక్కడే ఉంచుతాడు. అపోస్తుల కార్యములు 18వ అధ్యాయంలో మనం గమనిస్తే వెళ్ళిపోదాం అనుకున్నాడు రాత్రికి రాత్రి పౌలు. కానీ దేవుడు మాట్లాడడాన్ని బట్టి 1.5 సంవత్సరం ఉన్నాడు. 1.5 సంవత్సరం కొరింథీ సంఘములో ఆయన ఆయుష్ను పొడిగించాడు. 18 నెలలు ఆయన ఆయుష్ను అక్కడ పొడిగించాడు. ఇక్కడుంటే నాకు ప్రాణ ప్రమాదం, ప్రాణాపాయం ఉంది. అతనికి ప్రాణాపాయం ఉంది. దమస్కులో ప్రాణాపాయం ఉంది, యెరూషలేములో ప్రాణాపాయం ఉంది.
కొరింథీలో కూడా ప్రాణాపాయం ఉంది. ఎక్కడికి పోయినా కానీ చచ్చిపోతారు, చంపేస్తామని బెదిరింపులు యూదుల దగ్గర నుంచి, అన్యజనుల దగ్గర నుంచి, రోమీయుల దగ్గర నుంచి బెదిరింపులు ఉన్నాయి. ఈ బెదిరింపుల మధ్యలో కూడా ప్రభు ఆయనకు ఆయుష్ను అనుగ్రహించి, నా విశ్వాసం నేను కాపాడుకుంటుని, నా పరుగు తుదముట్టించితిని అని చెప్పగలిగే స్థాయిలోకి దేవుడు ఆయన తీసుకొచ్చాడు. ఎందుకు నన్ను ఇప్పుడే చచ్చిపోతున్నాను, ఇంత త్వరగా చచ్చిపోవడం ఏంటి, మెతూషేలాకి ఇచ్చిన ఆయుష్లో దశం భాగం అన్న నాకు ఇవ్వలేదని ఆయన ఎప్పుడు బాధపడలేదు. మెతూషేలా వాళ్ళు బతికినట్టు, నోవహు వాళ్ళు బతికినట్టు తాను అన్ని సంవత్సరాలు బతకాలని వాళ్ళు ఎవరు ఆశించలేదు. కాబట్టి కొన్ని ఫలించని ప్రార్థనలు ఉన్నాయి. ప్రార్థన ఫలించిందా ఫలించకపోయిందా అనేది ప్రాముఖ్యమైన విషయం కాదట. ప్రార్థన అర్పించబడలేదు అనేది ప్రాముఖ్యమైన విషయం. It doesn't matter either your prayer was answered or unanswered, but either it is offered. అది అర్పించబడిందా చేయబడిందా అనేది ప్రాముఖ్యమైన విషయం. సరే, దేవునికి స్తోత్రం. వీటి గురించి మనం నిన్న మాట్లాడుకున్నాం. రండి, మనకు సమయం కొద్దిగా ఉంది కనుక, కొద్దిగా సమయం ఎప్పుడు కొద్దిగా ఉంటుంది. టీవీలోనే కాదు, చర్చ్లో వాక్యం చెప్పినా ఇంకెక్కడ వాక్యం చెప్పినా ఇటువంటి సందర్భంలో టైం బాగా త్వరగా గడిచిపోద్ది. షాపింగ్కి వెళ్తే మనకు టైం త్వరగా గడవదు. లేదా టౌన్లో తిరుగుతున్నప్పుడు మొబైల్ పట్టుకొని ఏదైనా చూస్తున్నప్పుడు, రీల్స్ మార్చి మార్చి చూస్తున్నప్పుడు మనకు అరే అప్పుడే ఎంత టైం అయిందా, అరే ఇంకా కొద్దిసేపు ఇంకా కొద్దిసేపు అని మనం అనుకుంటాం. సరే రండి, మనకున్న కొద్ది సమయాన్ని మనం సద్వినియోగం చేసుకుందాం. అపోస్తుల కార్యములు 12వ అధ్యాయము 5వ వచనం. మన మూలవాక్యాన్ని నిన్న చదువుకున్నట్టు మూలవాక్యాన్ని మరలా ఈరోజు కూడా మనం ధ్యానించుకోబోతున్నాం. ఇప్పటి వరకు అపోస్తుల కార్యములు 12వ అధ్యాయంలో 5 సందేశాలు, ఇది 6వ సందేశం. మరి ఒక 4 సందేశాల తర్వాత మనం ముందుకు సాగుదాం. అపోస్తుల కార్యములు 12వ అధ్యాయం 5వ వచనం.
పేతురు చెరసాలలో ఉంచబడెను.
ఎస్,
సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. సంఘమైతే, బట్ the church, సంఘం ఏం చేస్తుంది? ఏ సంఘం? 13వ అధ్యాయంలోని సంఘం కాదు, 12వ అధ్యాయంలోని సంఘం. 12వ అధ్యాయంలో సంఘానికి 13వ అధ్యాయంలో సంఘానికి తేడా ఉంది. 12వ అధ్యాయంలోని సంఘము యెరూషలేములోని సంఘం, అనగా ఇశ్రాయేలు దేశములోని సంఘం. 13వ అధ్యాయంలోని సంఘము సిరియా దేశములోని సంఘము. 12వ అధ్యాయంలో స్టోరీ చూడండి ఎక్కడ స్టోరీయో, 13వ అధ్యాయం స్టోరీ చూడండి ఎక్కడిదో స్టోరీ. దేశాలు వేరైనప్పటికీ కూడా సంఘం ఒకటే. దేశాలు వేరే అయినప్పటికీ కూడా సేవకులందరూ ఒకటే. దేశాలు వేరైనప్పటికీ కూడా దేవుడు ఒక్కడే. దేవుని స్తోత్రం. దేశాలు వేరైనా, ఖండాలు వేరైనా, జిల్లాలు వేరైనా, రాష్ట్రాలు వేరైనా దేవుడు ఒక్కడే. గాడ్ is one, అంతే. ఏకేశ్వర భావన, ఏకేశ్వర వాదం ఇది, మోనోథీజం ఇది, పాలిథీజం కాదు ఇది, హెనోథీజం కాదు ఇది. దేవుడు ఒక్కడే. Yes, we believe in only one God. చాలామంది దేవుళ్ళు లేరు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
ఆల్మైటీ గాడ్, సర్వశక్తుడైన దేవుడు ఒక్కడే. ఎల్ షదాయ్ ఆయన దేవుడు ఒక్కడే, దేవుడు ఒక్కడే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రార్థించే సంఘం. ఈ సంఘం ఏం చేస్తుందంట? The church was praying. The church was involved in intense prayer, intercession. విజ్ఞాపన చేస్తున్నటువంటి సంఘం, విడుదల కోసం విజ్ఞాపన చేస్తున్నటువంటి ఒక సంఘం. ఈ సంఘాన్ని గురించి, సంఘ బ్యాక్గ్రౌండ్ నుంచి నేను కొద్దిగా నాలుగు మాటలు మీకు జ్ఞాపకం చేసి నేను ముగిస్తాను. ఒకటి, సంఘం పరిస్థితి ఏంటి అని మనం ఆలోచిస్తే 9వ అధ్యాయము 31వ వచనం, అపోస్తుల కార్యములు 9వ అధ్యాయం 31.
కావున యూదయ, గలనీయ, సమరయ దేశములందంతటా సంఘము క్షేమాభివృద్ధి నొందుచు సమాధానము కలిగి ఉండెను. మరియు ప్రభువునందు భయమును పరిశుద్ధాత్మ ఆదరణ కలిగి నడుచుకొనుచు విస్తరించుచుండెను.
ఏంటిది? 9వ అధ్యాయం 31వ వచనంలో కొన్ని ప్రాంతాల్లో సంఘాన్ని గురించిన ప్రస్తావన ఉంది. యెరూషలేములోను యూదయాలోను. యూదయ యెరూషలేము ప్రాంతంలో ఉంది, అంటే అది దక్షిణ ఇశ్రాయేలు. ఈ ప్రాంతంలో ఉన్న సంఘము క్షేమాభివృద్ధి చెందింది. The church was prospered, the church was edified. Edify అయినటువంటి క్షేమాభివృద్ధి నొందిన సంఘం అది. ఒకప్పుడు క్షేమాన్ని కోల్పోయి చెదిరిపోయిన సంఘం అది, కానీ క్షేమాభివృద్ధిని పొందింది. నా ప్రాణమా యెహోవాను సన్నుతించమని ఈ సందర్భంలో అనొద్దు. 116వ కీర్తనలో ఒక మాటను నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అందరూ నా ప్రాణమా అనగానే వెంటనే యెహోవాను సన్నుతించమనే మాటలోకి వస్తున్నారు. కానీ 116వ కీర్తనలో కీర్తనాకారుడు చెప్పిన మాటను మనం అర్థం చేసుకోవాలి. నాకు 116వ కీర్తన 7వ వచనం, నా ప్రాణమా యెహోవా నీకు క్షేమము విస్తరింపజేసి ఉన్నాడు, తిరిగి నీ విశ్రాంతిలో ప్రవేశించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించము ఉంది, కాదనలేదు. నా ప్రాణమా వారి ఆలోచనలో చేరవద్దనే మాట కూడా ఉంది. ఇక్కడ రాయబడింది, నా ప్రాణమా యెహోవా దేవుడు నీకు క్షేమము విస్తరింపజేసి ఉన్నాడు, తిరిగి నీ విశ్రాంతిలో ప్రవేశించు. యెరూషలేములోని సంగమా, యూదయాలోని సంగమా, సమరయలోని సంగమా, అంతియోకయలోని సంగమా, రోమాలో ఉన్నటువంటి సంగమా, దేవుడు నీకు క్షేమమును విస్తరింపజేసి ఉన్నాడు, తిరిగి నీ విశ్రాంతిలో ప్రవేశించు. Enter back, enter, re-enter into your rest. నీ విశ్రాంతిలో ప్రవేశించు.
నీ క్షేమంలో నువ్వు ప్రవేశించు, నీ యొక్క సేఫ్టీలో, సెక్యూరిటీలో ప్రవేశించు. క్షేమం కోల్పోయావు వాస్తవమే, క్షేమం కోల్పోయి క్షామకరమైన స్థితిలో ఉన్న వాస్తవమే, కానీ క్షేమంలోకి తిరిగిరా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నీ విశ్రాంతిలోకి తిరిగి ప్రవేశించు. విశ్రాంతి, క్షేమము అని రెండు మాటలు అక్కడ కనిపిస్తున్నాయి. ఆ వచనంలో, మొదటి వచనంలో మొదటి భాగంలో క్షేమం అని కనిపిస్తుంది, తర్వాత భాగంలో విశ్రాంతి. అంటే క్షేమము is equal to almost విశ్రాంతి. అవి రెండు పర్యాయ పదాలుగా మనం భావించవచ్చు, సినానిమ్స్గా మనం భావించవచ్చు. సరే, దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రార్థించే సంఘం, యెరూషలేములోని సంఘాన్ని గురించి మనం చెప్పుకుంటున్నాం. అది క్షేమాభివృద్ధి నొందిన సంఘం. సంఘానికి ప్లస్ మైనస్లు ఉంటాయి. ఆ సంఘం మంచిదే, కానీ ప్రసంగం బాగుంది, కానీ ఫలాని ప్రేమ లేదండి. ప్రేమ బాగుంది, ప్రసంగం బాగాలేదండి. ఆరాధన బాగుంది, ఆచారాలు బాగలేవండి. ఇలా ఒక్కొక్క కంప్లైంట్లు ఉంటాయి. బాగుంది కానీ వాడు మంచోడే, కానీ ఆమె మంచిదే కానీ అని అన్నట్టుగా. కానీ అంటే ఏదో ఒకటి ఉందని అర్థం. ఇక్కడ మనం ఆలోచిస్తున్న మాట ఒకటి, క్షేమాభివృద్ధి నొందిన సంఘము, the church was edified. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. 11వ అధ్యాయము 1 మరియు 3. అపోస్తల కార్యములు 11వ అధ్యాయము 1వ వచనం పక్కనే ఉంటుంది కనుక మనం
అన్ని జనులను దేవుని వాక్యం అంగీకరించరని అపోస్తలులు యూదయ
అనగా యూదేతరులు, యూదులు కాని వాళ్ళు అనేకులు దేవుని వాక్యమును అంగీకరించినని యూదయ అంతటా ఉన్నటువంటి సహోదరులు, యూదయాలోని బ్రదర్, జూడియాలోని బ్రదర్స్, అనగా జూడియాలోని Christian brothers and sisters.
అందరిగా విని,
తర్వాత ఏం జరిగింది? 3వ వచనంలో రాయబడింది,
నీవు సున్నతి పొందిన వారి యొద్దకు పోయి వారితో కూడా భోజనము చేసి వారి యొద్దకు
నీవు సున్నతి పొందని వారి వద్దకు పోయి వారితో కూడా భోజనం చేతని అతనితో వాదించిన సంఘం, విమర్శించిన సంఘం.
కూడా భోజనం చేసివని అతనితో వాదం పెట్టుకునిరి.
చూసారా? క్షేమాభివృద్ధి పొందిన సంఘము అంటే విశ్రాంతిలోకి ప్రవేశించిన సంఘం, అంటే రెస్ట్ ఇన్ పీస్ అయిన సంఘం అని కాదు. విశ్రాంతిలో ప్రవేశించిన సంఘము ఇప్పుడు వివాదాల్లోకి వెళ్ళిపోయిన సంఘం, విమర్శించిన సంఘం. సంఘం చూడండి ఎలా ఉందో పరిస్థితి. ఆత్మీయ వరాలతో ఉన్న సంఘమే, పరిశుద్ధాత్మ వరములతో ఉన్న సంఘమే కొరింథీ సంఘం. కానీ సమస్యలు ఎక్కువ ఉన్న సంఘం కూడా అదే. చెడ్డ సంఘం అదే, మంచి సంఘం అదే. మనం కూడా మంచోళ్ళం మనమే, చెడ్డోళ్ళం మనమే. నేను మంచోడిని, నేను చెడ్డోడిని కూడా. అదేంటది? అదంతే. ఆయనలో యేసుక్రీస్తులో మానవత్వము దేవత్వం రెండు ఎలా ఉన్నాయో, ఆయన మానవుడు, దేవుడు కూడా. కేవలం మానవుడు కాదు, కేవలం దేవుడు కాదు. మానవుడు, దేవుడు, మానవుడు అయినటువంటి దేవుడు ఆయన. He's both God and man. మనం కూడా అంతే, మంచోళ్ళం మనమే, చెడ్డోళ్ళం మనమే. దుర్మార్గుడు ఎవరంటే నేనే, మంచోడు ఎవరంటే నేనే. స్తోత్రం. మనం చేపటి దుర్మార్గులు వాళ్ళు, నేను మంచోడిని అనుకుంటాం. కాదు, మనమే మంచోళ్ళం, మనమే చెడ్డోళ్ళం. ఆదివారం మంచోళ్ళుగా కనిపించవచ్చు మనం, ఆదివారం ప్రార్థనా పరులుగా భక్తులుగా కనిపించవచ్చు. సోమవారం నుంచి శనివారం దాకా భక్తిహీనులుగా కనిపించేది మనమే.
సోమవారం నుంచి శనివారం దాకా బూతులు తిట్టేది మనమే, ఆదివారం స్తుతులు చెప్పేది కూడా మనమే, అన్నీ మనమే. ఇది మనది డబల్ యాక్షన్ లాగుంది కదా. ఇదేన్నే వేషధారణ అన్నారు. మిగతా రోజుల్లో ఉన్నట్లుగా ఆదివారం కూడా ఉండలేము, ఆదివారం ఉన్నట్టుగా మిగతా రోజుల్లో ఉండలేము. ఇది మన పరిస్థితి. స్తోత్రం, హల్లెలూయా. సంఘము పేతురుతో ఒక వ్యక్తి తెలియకుండా, అయ్యా మా అసలు ఎందుకు భోంచేసేవండి, మాకు వివరణ ఇవ్వండి అని అడిగింటే బాగుండేది. వారు వివరణ కోరారు అని కాదు, వాళ్ళు వాదం పెట్టుకున్నారు. ఒకరితో వాదం పెట్టుకునేది ఏంటి చూసారా? అప్పుడే ఏంటి అన్యజనుల దగ్గరికి వెళ్ళాడు అని అప్పుడే అడగకుండా యెరూషలేములోకి తిరిగి వచ్చిన కొంతకాలానికి వాళ్ళు అడుగుతున్నారు. అంటే ఎప్పుడో జరిగిన సంఘటనను కూడా వాళ్ళు మర్చిపోలేదు. అంటే దేవుని కార్యం జరిగింది, ఆత్మ రక్షించబడే, నువ్వు అన్యజనుల దగ్గరికి వెళ్తే మాత్రం నష్టం ఉంది, ఆత్మ రక్షించబడే, దేవుని స్తోత్రం. నువ్వు అపవిత్రుడు అయ్యావు కాబట్టి మేము కూడా అపవిత్రులం అవుతామేమో అని ఆలోచించారేమో. సరే, మనం దాంట్లోకి వెళ్ళడం లేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. 11వ అధ్యాయము 18వ వచనం.
వారి మాటలు విని మరేమి అడ్డు చెప్పక, అట్లయితే అన్యజనులకు దేవుడు జీవార్థమైన మారు మనసు దయచేసి ఉన్నాడని చెప్పుకొనుచు దేవుని మహిమపరిచిరి.
దేవుని మహిమపరిచిన సంఘం. స్తోత్రం. ఒక వివరణ పొందిన తర్వాత, ఒప్పించబడిన తర్వాత, కన్విన్స్ అయిన తర్వాత వాళ్ళు దేవుని స్తుతించారు, దేవుణ్ణి ఆరాధించారు, దేవుని నామాన్ని మహింపరిచారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. క్షేమ సంఘము అని దాని మనం గురించి మాట్లాడుకుంటున్నాం. ఆ ప్రార్థించిన సంఘం యొక్క బ్యాక్గ్రౌండ్, ఈ ప్రార్థించిన సంఘానికి ముందేం జరిగింది? అది విశ్రాంతిలో ప్రవేశించిన సంఘమని, క్షేమాభివృద్ధిలో ప్రవేశించిన సంఘమని, క్షేమం పొందిన సంఘమని, అది వివాదాలు పెట్టుకున్న సంఘమని, విమర్శించిన సంఘమని, మూడోది అది దేవుని మహిమపరచినటువంటి సంఘమని. స్తోత్రం, హల్లెలూయా. నాలుగో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. 11వ అధ్యాయము 30 వచనం. అపొస్తలుల కార్యములు 11వ అధ్యాయము.
అలాగున చేసి బర్నబా సౌలును అని వారి చేత పెద్దలకు దానిని పంపిరి.
అంతియోకయ నుంచి 13వ అధ్యాయంలో ప్రస్తావించబడినటువంటి లేదా 11వ అధ్యాయంలో ప్రస్తావించబడినటువంటి సంఘములో నుంచి యెరూషలేముకు సహాయాన్ని పంపించాను. సహాయాన్ని పొందిన సంఘం, భౌతిక సహాయాన్ని పొందిన సంఘం. సంఘము కేవలం భౌతికమైన సహాయం పొందడానికి పిలువబడలేదు. కృపచేత విశ్వసించిన వారికి అపోలో చాలా సహాయం చేసెను అని చెప్పబడింది. కృపచేత విశ్వసించినట్టు గుంపే, పరిశుద్ధుల గుంపే. ఈ గుంపుకు ఆత్మీయ సహాయం కావాలి. ఆర్థిక సహాయం అవసరం లేదనడం లేదు. ఆర్థిక సహాయము అనేది తక్కువ స్థాయిలో ఉంది. ప్రాముఖ్యమైన స్థానములో ఆత్మీయ సహాయం ఉండాలి, ప్రార్థనా సహాయం ఉండాలి, ఉంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రార్థించే సంఘము 4 విధాలుగా కనిపించింది. కొన్ని అధ్యాయాల్లోనే, కొన్ని సంవత్సరాల్లోపే దాని యొక్క రూపాంతరం చూడండి. How it become a praying church.
How it come back as a praying church అనే దాని గురించి మనం మాట్లాడుకుంటున్నాం. అది ఒకప్పుడు ఒకటి విశ్రాంతిలో ప్రవేశించిన సంఘమని, అంతేకాకుండా లేదా వర్ధిల్లిన సంఘమని, రెండోది వివాదాలు పెట్టుకున్న సంఘమని, మహిమపరిచిన సంఘమని, సహాయము పొందిన సంఘమని. మనుష్య సహాయము కాకుండా దైవ సహాయం పొందుకొని, మహిమగల దేవుని సహాయం పొందుకొని వెళ్ళేటువంటి సంఘంగా మన సంఘం ఉండాలని కోరుకుంటూ, మన స్థాన సంఘాలు ఉండాలని కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. దేవుని స్తోత్రం. హల్లెలూయా. మీ అందరికీ వందనాలు.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.